హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వ్లాగ్ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వ్లాగ్ వచ్చి ఇంకా అక్కాళ్ళ ఇంటి దగ్గర అనమాట. ఇక్కడైతే బావగారు తోటలో నుంచి కొబ్బరికాయలు తీసుకొచ్చారు కొబ్బరి నూనె ఆడించడానికి. ఇంకా కొన్ని పురిడికాయలు ఉంటాయి కదా, ఆ కాయల్ని కూడా కొడుతున్నారనమాట. కొన్ని ఏమో పచ్చికాయల్లా ఉంటాయి కాబట్టి ఆ పచ్చికాయలు లాంటివి కొట్టేసి అక్కడ ఎండ వస్తుంది కాబట్టి ఇంకా అక్కడే ఆరబెడుతున్నారు. ఇంకో పక్కనైతే పురిడికాయలు లాంటివి కొడుతున్నారనమాట. ఇంకా టిఫిన్కి వచ్చి అయితే ఇడ్లీ ప్రిపేర్ చేసాము. ఇంకా టిఫిన్లు కూడా అయిపోయిన తర్వాత ఇంకా ఇంక ఇక్కడ వచ్చి లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్కి వచ్చి చేపలు ఉన్నాయి కదా, ఇంకా బెండకాయలు ఉంటే బెండకాయలు వేసి పులుసు పెడదామని చెప్పి ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అయితే మగ్గుతున్నాయి. ఇంక ఇలా కొంతసేపు మగ్గించుకున్న తర్వాత అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఇంకా కొంచెం మసాలా దినుసులు కూడా వేసుకున్న పేస్ట్ వేసుకోవాలి. ఇంకా ఇలా పేస్ట్ కూడా వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇంకా మసాలా కూడా వేగిపోయిన తర్వాత చేపలు కూడా వేసుకొని, అలాగే బెండకాయలు కూడా వేసుకొని, చింతపండు పులుసు కూడా వేసుకున్న తర్వాత ఉప్పు, కారం ఇవన్నీ కూడా వేసుకొని పులుసు మరుగుతున్నప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇంకో పక్కనైతే రైస్ కూడా పెట్టాను, రైస్ కూడా ఉడికిపోయింది. ఇలా బెండకాయ వేసుకొని చేపల పులుసు పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా వంట అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడైతే పైన కొబ్బరి చిప్పలు అవి ఎండబెట్టారనమాట. పురిడికాయలు లాంటివి ఉన్నాయి కదా, ఇంకా దేవి నేను కిరణ్ కట్ చేద్దామని చెప్పి ఇంకా పైకి వచ్చాము. ఇవి ముక్కలు కట్ చేసేసి ఓ పక్కన నానబెడితే కొంచెం ఆరుతుంటాయి కదా అని చెప్పి.
ఆహా, తెల్ల లావుగానే కోయమనలే.
మరీ లావుగా ఉన్నాయి.
చేత్తో పెట్టుకుని పోయితే ఉల్లిపాయలు చెప్తున్నాను.
వాళ్ళకి కావాలంటే వాళ్ళే రావాలి.
ఇంకా కొన్ని కొబ్బరికాయలు లాంటివి ఉంటే ఇంకా అవి కూడా కొట్టేసి ఎండబెట్టేయచ్చు అనేసి అని ఇంకా అవి కూడా కొట్టేయమంటే కొడుతున్నాడు. పాపం ఆడు కొడుతుంటే వీళ్ళిద్దరూ కొబ్బరి నీళ్ళు అయితే తాగేస్తున్నారు అనమాట. ఇంకా తర్వాత అయితే అమ్మ నాన్న అయితే వచ్చారు. ఏలూరులోనైతే ఎండలు బాగున్నాయి. ఇంకా అక్కాళ్ళ ఇంటి దగ్గర అయితే కొంచెం చల్లగా ఉంటుంది కదా అని చెప్పి ఒక నాలుగు రోజులు ఉండేళ్దురు రండి అనేసి అని అక్క అన్నదనమాట. పిల్లలందరూ ఇక్కడే ఉన్నారు కదా రండి అనేసి అని అంటే ఇంకా అమ్మ నాన్న కూడా వచ్చారు. ఇంకా చెల్లి అయితే కిరణ్కి గోరింటాకు పెడుతుందనమాట. ఈ కోన్లు తెప్పించుకుంది, కొంచెం డిజైన్స్ అవి చెల్లి బాగా పెట్టుద్దని చెప్పి ఇంకా కోన్లు తెప్పించుకొని పెట్టించుకుంటుంది. ఇంకా సాయంత్రం ఇక్కడైతే అమ్మ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేస్తున్నారనమాట. అక్క ఉల్లిపాయ పకోడీ వేసి పెట్టమనేసి అంటే ఇంకా అమ్మ అయితే ఉల్లిపాయ పకోడీ వేస్తున్నారనమాట. అమ్మ అయితే పకోడీ బాగా క్రిస్పీగా ఉండేలాగా బాగా వేస్తారు. ఇంకా అందరం అయితే ఇంకా సాయంత్రం పిల్లలకి ఏదో ఒక ఆట ఉండాలి కదా, ఇంకా హౌసీ ఆడుకుందాం అనేసి అంటే ఇంకా అందరం కలిపి హౌసీ ఆడుకుంటున్నాము. ఇంకా అమ్మ అయితే పకోడీ వేసేస్తున్నారు అనమాట. ఇంకా తర్వాత పురిడికాయలు పొద్దున్న దేవి నేనైతే కొన్ని తీసాము. ఇంక ఇప్పుడైతే ఉన్నాయి అక్క కోసుకుంటుందన్నమాట. పాపం అక్కే ఎప్పుడు కూడాను ఒక్కతే ఇవన్నీ కోసుకుంటుంటుంది. ఈసారి దేవి నేను ఉండబట్టి ఏదో కొంచెం కోసామన్నమాట. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.